మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130వ డివిజన్ పరిధిలోని సూరారం కాలనీ రెండవ హోమ్ జెండా దగ్గర నుండి డ్రైనేజ్ వాటర్ గత కొన్ని సంవత్సరాలుగా డ్రైనేజ్ వాటర్ పొరలి పొంగుతున్న పట్టించుకునే వారు లేరు. అధికారులు, ప్రజానాయకులు ఉన్నారా లేరా అనిపిస్తుంది. అయినా అధికారులు ఇప్పటికైనా ఈ డ్రైనేజ్ వాటర్ ను పొరలకుండా బాగు చేయాలని కాలనీ వాసులు వేడుకుంటున్నారు. ఇక్కడికి ఎంతో మంది వచ్చిపోయేవారు చాలా మంది ఉన్నారు. రోడ్డు మీద వచ్చిపోయేవారు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయినా అధికారులకు ఇలాంటి వాటిని తొందరగా సాల్వ్ చేయాలని కాలనీ ప్రజలు కోరుకుంటున్నారు.
ఆయన వీడియో తీస్తున్నాడు, మొత్తం తీస్తానంట వీడియో.
రామ్లీలా మైదాన్ మార్కెట్ వద్ద గత 2-3 సంవత్సరాల నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పొంగి పొరులుతున్నది. ఇక్కడ పాదాచారులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇక్కడ మార్కెట్లో కూడా ఎవరు కూడా మార్కెట్కి వచ్చినా కానీ చాలా ఇబ్బందులు, దుర్వాసన వెదజల్లుతున్నది. కానీ ప్రభుత్వాలు మారినా కూడా పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. కనుక ఇవాళ ధర్నా చేయడం జరిగింది. ఇకనైనా కూడా ప్రభుత్వం దీనిపై దృష్టి సారించి దీనికి శాశ్వత పరిష్కారం చేయాలి. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మున్సిపాలిటీ నుంచి వాటర్ వర్క్ డైవర్ట్ చేసినాక వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు. వస్తున్నారు, ఒక రోజు క్లీన్ చేస్తున్నారు, మరుసటి రోజు మళ్ళీ అదే విధంగా ఉంటుంది. ఇప్పటికి చాలాసార్లు దీనిపై కంప్లైంట్ చేయడం జరిగింది, అయినా కూడా దీనికి ప్రతిస్పందన లేదు. కనుక ఈరోజు మార్కెట్ అంతా బంద్ చేసి ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఇకనైనా ప్రభుత్వ అధికారులు, ఈ యొక్క జిల్లా ఇన్ఛార్జి మంత్రి దీనిపై దృష్టి సారించి దీనికి శాశ్వత పరిష్కారం చేయాలని కోరుతున్నాం.
పారుతూనే ఉన్నాయి. చిన్నోళ్ళకి, పెద్దలకి, స్కూల్ పిల్లలకి, ముసలోళ్ళు అయితే 2-3 సార్లు జారి పడేది. ఇక్కడ ఎవరు పట్టించుకుంటూ లేరు సార్. ఇక్కడ మా బాధ ఏంటో అర్థం చేసుకొని నీళ్ళు ఆగేటట్లు చేయండి.
నిత్యం ఇక్కడ కొన్ని వందల మంది ట్రావెలింగ్ చేస్తుంటారన్న. ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా నిత్యము చాలా ఇబ్బందులు పడుతున్నారు. స్కూల్కు రావడం పిల్లలకు, దాని గురించి మార్కెట్లో వ్యాపారం చేసుకునే వాళ్ళు ఈ వాటర్ మామూలుగా కూడా రావట్లేదు అన్న, చాలా ఫోర్స్ఫుల్గా వస్తున్నాయి. 10 మంత్స్ నుండి ఇదే పరిస్థితి అన్న. ఎంతమంది లీడర్లకు చెప్పినా వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్ కూడా 2-3 సార్లు చెప్పడం జరిగింది. మరి ఈరోజు కూడా కార్పొరేటర్ గారు రావడం జరిగింది. వచ్చి నాది ఏం లేదు, నేను పెట్టాను మున్సిపల్లో, మరి ఈరోజు అమౌంట్ అనేది శాంక్షన్ కాలేదని చెప్పేసి అంటున్నారు. సో ఈరోజు మేము మున్సిపల్ కూడా వెళ్తామన్నా, మున్సిపల్ కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మాకు ఎంత తొందరగా అయితే అంత తొందరగా, వీలైనంత తొందరలో మాకు ఇది మంచి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.